ఇక్కడ ఫణీంద్ర కుమార్, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి బాధ్యత చేస్తున్నా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అధికారం వచ్చిన తర్వాత ఈరోజు రాష్ట్రానికి కావాల్సిన హక్కులు ఏదైనా వాటన్ని కాలు రాస్తూ ఈరోజు ప్రభుత్వ రంగ రాష్ట్రం విడిపోయిన తర్వాత అభివృద్ధి చెందాల్సిన రాష్ట్రాన్ని మనం చూస్తున్నాం. కానీ ఈరోజు ఉన్నటువంటి అభివృద్ధి కూడా వెనకపోయే పరిస్థితి చూస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వ రంగ పరిశ్రమలు అభివృద్ధి చేయకపోగా ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వ రంగ పరిశ్రమలు కాపాడుకోవాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి పైన ఉందా, దాన్ని విస్మరించి ఈరోజు ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ కావచ్చు, లేకపోతే కొత్తగా నిర్మించవలసిన కడప స్టీల్ ప్లాంట్ కావచ్చు, ఇవన్నీ కూడా వదిలేసి తన ఇష్టరాజ్యంగా సంక్షేమ పథకాల పేరుతో రాష్ట్రంలో ఉన్న ప్రజలకి విద్యార్థులు మభ్య పెడుతూ డబ్బులు పంచి పెడతాం తప్ప ఎక్కడ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నియోజక యువత కానీ విద్యార్థులు కానీ ఏది అవసరం అన్నీ కూడా ఏదైతే అవసరం అన్నీ కూడా నిర్వర్తించట్లేదు. కాబట్టి ఇప్పటికైనా ఆడుదాం ఆంధ్ర కాకుండా ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నియోజక యువత ఎవరుతున్నారో, విద్యార్థులు ఎవరుతున్నారో వాళ్ళకి అవసరమైనటువంటి వాటిని అభివృద్ధి చేస్తే వాటిని వాళ్ళకి కల్పిస్తే బాగుంటుందని మేము చెప్పి ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఆడుదాం ఆంధ్ర అనే దాంతో ఈరోజు ఎలక్షన్ దగ్గర వస్తున్న పేరుతో యువతని విద్యార్థులను ఆకట్టుకుందాం అనే పేరుతో ఈరోజు దీన్ని చేపడుతున్నారు. దీన్ని పూర్తి మేము వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఈ 4 సంవత్సరాల్లో ఈరోజు క్రీడా రంగానికి ఎంత కేటాయించారో మేము అడుగుతున్నాం. ఈరోజు ఇంటర్మీడియట్ విద్యకు సంబంధించి ఈరోజు టెక్స్ట్ బుక్స్ కూడా ఇవ్వలేని పరిస్థితి, దీనమైన పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు విద్యార్థుల్ని యువతను ఆకట్టుకోవడంతో ఇది ఆడుదాం ఆంధ్ర నిర్వహించి మొత్తం కూడా ప్రభుత్వ ధనాన్ని, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఈరోజు వాళ్ళకి వ్యక్తిగత ప్రయోజనాలు, వ్యక్తిగత ప్రచారాలకు, ఆర్భటాలకి ఖర్చు పెడతాం తప్ప విద్యార్థులకి యువతకి సంబంధించినటువంటి ఎటువంటి ఉపయోగపడట్లేదు. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికే అడుగుతున్నాం, ఈరోజు రాష్ట్రంలో కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకి యువతకి పెద్దపీట వేసి వాళ్ళకి అవసరమైనటువంటి నియోజక ఉద్యోగం సంబంధించి కానీ లేదా విద్యకు సంబంధించి ఫెసిలిటీస్ ఏదైనా వాటిని కూడా కల్పించాలని చెప్పి ఏఐఎస్ఎఫ్గా మేము డిమాండ్ చేస్తాం. లేకపోతే వచ్చే ఎలక్షన్ ఖచ్చితంగా పెద్ద ఎత్తున విద్యార్థులు యువతలుగా పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి మీకు గుణపాఠం చెప్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తున్నాం.